అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్. నా ఏడు ఫ్యామిలీ అందరు గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాయిబ్ అన్న ఎక్కడున్నావు, ఏంది మొత్తం కథ కార్పొ అనుకుంటున్నారు? హైదరాబాద్కి వచ్చినాం, చార్మినార్ మా అల్లుంది చెప్పినాం, మ్యారేజ్ షాపింగ్ చేస్తున్నాం. చార్మినార్ గల్లీ గల్లీ తిరుగుతున్నాం. ఎక్కడ వీడియో అయితే టైం టైం అప్లోడ్ చేస్తూనే ఉంటాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి అన్న మనకు HUNDAI i ten Magna one point two two thousand nine model petrol version ఈ కార్ అనేది పెట్టారు. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, non accident. But పోతే reading ninety eight thousand kilometers reading తిరిగింది. నమస్తే నమస్తే. ఎక్కడికి వచ్చినా ఇచ్చిపెట్టట్లేరు మనకు, చార్మినార్ కాబట్టి ఇచ్చిపెట్టట్లేరు. బట్ పోతే ninety eight thousand kilometers reading తిరిగింది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్ లో ఉంది. Two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ రెన్యువల్ చేయించారు. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Car total good condition, two keys available ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. దీని price two lakh ten thousand expect చేసారు. మనం అంత పెట్టమని చెప్పినాం. మనం వన్ సెవెంటీ ఫైవ్ పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ పెడతామని చెప్పినాం. ఓకే అన్నారు. వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ లో నెగోషియబుల్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మనమైతే హైదరాబాద్ లో ఉన్నాం, షాపింగ్కి వచ్చినాం. చూడొచ్చు ఎంత షాపింగ్ మొత్తం. ఓకే, ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right shop.
Hyundai i ten Magna model two thousand nine petrol version ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power windows, central locking, A C chilled ఉంది. Total company paint, non accident, ninety eight thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారన్న. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. Two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. ఓకేనా? Total company paint, non accident, scratchless కండిషన్లో ఉంది HUNDAI I ten Magna. ఓకేనా? Power steering, all power windows ఉన్నాయి. Ninety eight thousand kilometers reading తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. టూ థౌజండ్ నైన్ అన్న, టూ థౌజండ్ ట్వంటీ నైన్ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? ఇంటీరియర్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంజన్స్ కూడా చూడొచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. అఫ్రాన్లు, లెగ్ పీసులు టోటల్ ఒరిజినల్ ఉంది. టైర్స్ అయితే నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది నైంటీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ప్రైస్ అయితే దీన్ని టూ ల్యాక్ టెన్ ఎక్స్పెక్ట్ చేసిరు. మనం అంత పెట్టమని చెప్పినాం. వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్, దాంట్లో కూడా బార్గెనింగ్ ఉంది, తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి అన్న, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. యాక్చువల్లీ హైదరాబాద్కి వచ్చినాం, అయినా ఎక్కడున్నా మీకు టైం టైం అయితే వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అందిద్దాం. ఓకేనా? ఇంకేం సంగతులు అన్న, మనమైతే హైదరాబాద్లో ఉన్నాం. మీకోసం అయితే రోజుకు నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి, తగ్గేదేలే. ఓకేనా? కార్ అయితే ఇది two thousand nine Hyundai i ten Magna, two thousand twenty nine వరకు ఆర్సీ VALIDITY ఉంది. Company paint, non accident, scratchless కండిషన్లో ఉంది. ఓకేనా? ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా right, best of luck, have a nice day. Good evening, good evening, good evening, good evening అన్న.